నెల్లూరు జిల్లాలో శాంతి భద్రతలు క్షీణించాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు నెల్లూరు జిల్లాలో ఇప్పటికే దాదాపు 15 నుంచి 16 దారుణ హత్యలు జరిగిన పరిస్థితి ఉంది. ఎన్నో వందల కేసులు కూడా దారి దోపిడీలు జరిగిన పరిస్థితి ఉంది. దొంగతనాలు, దారి దోపిడీలు యథావిధంగానే కొనసాగుతున్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో ఎలా కొనసాగుతున్నాయో సేమ్ టు సేమ్ ఈ టీడీపీ ప్రభుత్వం అధికారం వచ్చినా కూడా ఏమి మార్పు లేదని కూడా చెప్పుకోవచ్చు. అది అధికారుల లోపమా లేక రాజకీయ నాయకుల లోపమా అనేది కూడా మనం చూడాల్సింది. అయితే పోలీసులు ఒకటే చెప్తున్నారు, మన ఆఫ్ the రికార్డులో చాలా మంది పోలీసులు కూడా మనం అడిగినప్పుడు ఏదైనా ఒక క్రైమ్ జరిగినప్పుడు వెంటనే రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అవుతున్నారు, రాజకీయ నాయకులు ఎందుకు మా వాడిని తీసుకొచ్చినామని కూడా పదే పదే దాదాపు ఒక్క వ్యక్తిని పోలీస్ స్టేషన్ తీసుకొస్తే దాదాపు 20 నుంచి 30 ఫోన్లు కూడా స్టేషన్కి వస్తున్నాయి అని చెప్తున్న పరిస్థితి కూడా ఆఫ్ the రికార్డులు చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇది నిన్న మొన్న జరిగిన దారుణ హత్యల్లో దాదాపు 2 దారుణ హత్యల్లో ఇద్దరు సిఐల పైన విఆర్ పంపించిన పరిస్థితి కూడా ఉంది. అయితే విఆర్ పంపించడం కూడా పోలీసులు మనం వెనకేసి రావడం లేదు. అయితే పోలీసులు తమ వృత్తిని, తన వృత్తి ధర్మాన్ని వాళ్ళు పాటించాల్సిన అవసరం కూడా ఉంది. రాజకీయ నాయకులు ఏదో చెప్పారని చెప్పి ఏదైతే పోలీసులు ఇలా వ్యవహరిస్తే పోలీసుల మీద ఇలాంటి పరిస్థితి కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పోలీసులు తమ ఉద్యోగ రీత్యా తమ బాధ్యతలు సరిగా నిర్వర్తించకపోతే ఈ పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అయితే మనం చాలా విషయాలు కూడా మనం చూసాం. డ్రంక్ అండ్ డ్రైవ్ లో ఒక బండిని ఏదైనా ఆపితే ఒక గంటలోనే దాదాపు రాజకీయ నాయకుల నేను మంత్రి మనిషిని, నేను ఎమ్మెల్యే మనిషిని అని కూడా చెప్తున్న పరిస్థితి. అంటే కేవలం ఒక బండి, ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ బండి ఆపితేనే నేను ఎమ్మెల్యే మనిషిని, నేను మంత్రి మనిషిని అని చెప్పి పోలీసులు దబాయించి పోలీసులపై దాడులు చేసిన పరిస్థితి కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం గతంలో కూడా ఇలాంటి పరిస్థితి ఎప్పుడు లేదని కూడా మనం చెప్పుకోవచ్చు అని గారు కూడా మనం ఫోన్ లైవ్ లో కూడా ఉన్నారు. అయితే సార్ చెప్పండి సార్, ఏదైతే ఇటీవల జరిగిన ఈ దారుణ హత్యలు కానీ ఈ దొంగతనాల మీద పోలీసులు ఎక్కువ బాధ్యతలు చేస్తున్నారు అంటే ఇది కరెక్ట్ అని అంటారా సార్?
కరెక్ట్ అనడం అని అంటే పోలీసుల మీద కదా మన బాధ్యత ఉంది.
Sir
వాళ్ళ మీద లా అండ్ ఆర్డర్ ని ప్రొటెక్ట్ చేయడంలో, వాళ్ళ విద్యుక్త ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తించడంలో ఫెయిల్ అవుతున్నారనేదే జనరల్ గా ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసేది.
sir sir sir
Police meant for maintaining law and order.
sir
ఆ ఉద్దేశంతో action ఎవరి మీద ఉంటుంది?
sir
మొదటగా ఈ ప్రలోభాలకు లొంగిన వాళ్ళ మీదే ఉంటుంది.
sir sir sir
తన విద్యుక్త ధర్మంలో ఫెయిల్ అయిన వాళ్ళ మీదే ఉంటుంది యాక్షన్ అనేది.
sir
మనకి పోలీస్ కి ట్రైనింగ్ ఇవ్వడం కానీ, సెలక్షన్ ప్రాసెస్ కానీ, ట్రైనింగ్ ప్రాసెస్ కానీ, వాళ్ళ చట్టాల్లో అవగాహన కల్పించి అన్నిటికీ మెంటల్ గా, ఫిజికల్ గా ఎబిలిటీ ఉన్న వాళ్ళనే సెలెక్ట్ చేస్తారు.
సార్
ఎందుకు?
సార్
సామాజిక రుగ్మతల్ని, ఇటువంటి సమాజంలో ఉన్నటువంటి డిజార్డర్ ని ఆర్డర్లో పెట్టడానికే వాళ్ళకి చట్టాల మీద అవగాహన కల్పించి ట్రైనింగ్ ఇచ్చి సమాజంలోకి పంపిస్తుంది ప్రభుత్వం.
సార్
ప్రజలు వాళ్ళ మీద ఎన్నో నమ్మకాలు పెట్టుకుంటారు, ఎంతో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
సార్
వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని మనం విద్యుత్ ధర్మాన్ని మొదటగా మనం నిర్వర్తించిన తర్వాతనే మిగిలిన విషయాలు చూసుకుంటే చాలా వరకు సమాజం సక్రమంగా చక్కదిద్దబడుతుంది.
sir
అట్లా సమాజంలో ఉన్న రుగ్మతలు రూపుమాపడతాయి.
సార్ సార్ సార్
ఆ నమ్మకాన్ని కల్పించడానికే పోలీసులు ఇచ్చారు కదా మన సొసైటీకి. ఎందుకు పెట్టారు?
సార్
సనాతన ఎంతో కాలంగా ఉన్నటువంటి సిస్టమ్ ఇది.
సార్ అంటే
ఆ సిస్టమ్ లో ల్యాబ్స్ మొదట పోలీస్ మీద ఎత్తుతారు.
సార్
వాళ్ళ లిమిట్స్ లో, వాళ్ళకున్న పరిధిలో కొన్ని అక్రమాలు, అరాచకాలు, లేకపోతే చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు జరుగుతున్నాయంటే అక్కడ పోలీసు నిర్వీర్యం అయిందని అందుకనే యాక్షన్ అక్కడే ఉంటుంది మొదట.
సార్ సార్
దాంట్లో మనం తప్పు పట్టడానికి లేదు.
సార్
దాంట్లో సెవరల్ ఫ్యాక్టర్స్ యాడ్ చేసినప్పటికీ విక్టిమ్ అయ్యేది పోలీసే.
సార్ సార్
ఎందుకంటే police meant for maintaining law and order.
sir
వారి సెలక్షన్ కానీ, వారి ట్రైనింగ్ కానీ, వాళ్ళకి చట్టాల మీద అవగాహన కల్పించడం కానీ, వాళ్ళ డ్యూటీ కానీ అదే.
సార్
అటువంటిప్పుడు వాళ్ళ మీదే కదా యాక్షన్ తీసుకుంటారు, ఎవరి మీద తీసుకుంటారు? నాయకులు ఏదో నాయకుల ప్రలోభాలకు లొంగారనో ఈ వీటి మీద action తీసుకోలేము.
sir అవునవును
అది నీకు మన వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది.
అవును
ఆ క్రెడిబిలిటీని సొసైటీలో మనం పోలీస్ ఆఫీసర్ గా గెయిన్ కావాలి.
అవును సార్.
ముందు మన వ్యక్తిత్వ ధర్మాన్ని జస్టిఫై చేసిన తర్వాత మిగిలినవన్నీ.
సార్
అటువంటి ఆఫీసర్లు ఎక్కడైనా సక్సెస్ అవుతానే ఉంటారు. ఇటువంటివి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు పోలీసులు జనరల్ గా బాధితులు అవుతా ఉంటారు.
అవునవును. ఇంకో సార్, మరి ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు గతంలో దాదాపు ఈ 10 సంవత్సరాల నుంచే లా అండ్ ఆర్డర్ కూడా ఎక్కువ పోలీసుల చేతిలో లేదు, రాజకీయ నాయకుల చేతిలో ఉందని కూడా చాలా మంది కూడా మనం ఆఫ్ the రికార్డులు కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్పిన పరిస్థితి కూడా ఉంది సార్.
మరి అది పబ్లిక్ సీక్రెటే, అందరికీ తెలిసిన నగ్న సత్యమే.
సార్
వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ ఎప్పుడైతే పెరిగిందో, పైనుంచి టాప్ టు బాటమ్ సిస్టమే వాళ్ళ హ్యాండ్స్ లోకి ఎప్పుడైతే తీసుకున్నారో, ఈవెన్ పోస్టింగ్స్ విషయం కానివ్వండి, ఇండిపెండెంట్ డెసిషన్ చేసి తీసుకుని వాళ్ళ చట్ట ప్రకారం ఉద్యోగం చేసుకునే విషయంలో కానివ్వండి, ఈ ఇంటర్ఫీరెన్స్ వల్లే వీళ్ళు అయోమయ పరిస్థితుల్లో ఈ రోజు ఈ సిస్టమ్ ఈ విధంగా తయారైంది.
సార్ అవును సార్. సార్ సార్ సార్
డిజార్డర్ అనేది సొసైటీలో పెంచి పెరిగిపోతా ఉంది.
అవును సార్.
అందులో నో డౌట్.
సార్
దాంట్లో అందరికీ అవగాహన రావాలి, ఎవరి పరిధిలో వాళ్ళు ఉద్యోగాలు చేయాలి.
ఓకే ఓకే. అంటే ఏదైనా సార్ ఇప్పుడు గతంలో ఈ పరిస్థితి ఉండేది అంటారు సార్?
ఆ గతంలో చాలా తక్కువ ఉండింది.
Sir
ఎవరి ఉద్యోగాలు వాళ్ళు చేసుకునేవాళ్ళు. నాయకులు కూడా మెచ్యూర్డ్ గా ఉండేవాళ్ళు.
sir
నాయకులు ఇంత మరీ విచ్చలవిడిగా వాళ్ళ అంతా నా లిమిట్స్ లోనే నా కనుసన్నల్లోనే జరగాలి.
సార్
ఎవరి డిపార్ట్మెంట్ వారి ఉంది, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ లిమిట్స్ ఉన్నాయి, ఆ లిమిట్స్ లో వాళ్ళు పనిచేయాలి.
సార్
అది కూడా నా పరిధిలోనే జరగాలి, నా కనుసన్నల్లోనే జరగాలనే విచ్చలవిడి తనం పెరిగిన దాని వల్లే వీళ్ళల్లో కూడా అయోమయ స్థితి ఏర్పడింది ఉద్యోగస్తులు.
సార్
వీళ్ళు కూడా కొన్ని ప్రలోభాలకి లొంగుతున్నారు.
సార్ ఇంకోటి ఏంటంటే సార్, గతంలో ఈ దాదాపు ఈ 10 సంవత్సరాల్లో కూడా ఏదైతే ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు అక్కడ కావాలి ఇక్కడ కావాలని చెప్పి వాళ్ళే ఎమ్మెల్యేలు కాడికి పోయి మంత్రులు కాడికి పోయి లెటర్లు చూసుకున్న పరిస్థితి కూడా ఉందని కూడా చాలా మంది అంటున్నారు సార్.
ఉంది, జరుగుతున్నది అదే.
Sir sir
వీళ్ళు ఎంతో చదువు చదివి తల్లిదండ్రులు ఎంతో ఎక్స్పెక్టేషన్ తో నా బిడ్డలు సమాజంలో ఉన్నతమైన స్థితిలో గౌరవప్రదమైన పోస్ట్ లో ఉండాలని కోరుకున్నారు.
సార్
అలా చదివారు, చదువులతో కూడా సాధించారు ఉద్యోగాలు.
sir అవును
కానీ పోస్టింగ్లకు వచ్చేసేటప్పటికి వీళ్ళ కంఫర్టబిలిటీ కోసం, వీళ్ళ ఏదో ఇల్లీగల్ రెమ్యూనరేషన్ కోసం, లేదు పరపతుల కోసం వీళ్ళు వీళ్ళైపోయి వాళ్ళ మనసులు వాళ్ళ ఆధీనంలో లేక వాళ్ళ కోరికల్ని మీట్ కావడానికి కొన్ని ప్రలోభాలకి లొంగి వీళ్ళు కొన్ని చేయరాని పనులు చేస్తూ పోస్టింగ్ల కోసం ఇటువంటివన్నీ చూసి చూడనట్టు పోవడం, కొంత వాళ్ళ విద్యుత్ ధర్మాన్ని మర్చిపోయారని అనాలి.
అవును sir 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 సార్ sir సార్ సార్
ఎందుకంటే సొసైటీలో ఒక సముచిత స్థానం వీళ్ళది. ఒక SHO అని అంటే, ఒక పోలీస్ ఆఫీసర్ అంటే ఎంతో గౌరవప్రదమైన స్థానం అది.
సార్
నీకు నీవుగా చేయలేని, చట్టంలో సమాజానికి చేయలేని సేవను అంత అందించవచ్చు ఒక పోలీస్ ఆఫీసర్ అనేది.
అవును సార్. అవును సార్.
అది రియలైజ్ అయిన ప్రతి ఆఫీసరు సమాజానికి నేను సేవ చేసే భాగ్యం కలిగింది, నేను ఇలా ఉండాలి అలా ఉండాలని కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకొని దాని ప్రకారం ఉద్యోగం చేసి చట్ట పరిధిలో నువ్వు చేస్తే ఈ సక్సెస్ఫుల్ ఆఫీసర్గానే ఉంటున్నారు.
సార్ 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 అంటే సార్ ఇప్పుడు
ప్రలోభాలకు లొంగిన వాళ్ళు ఇటువంటివన్నీ విడుదలకి లోన్ అవుతా ఉన్నారు.
సార్ సార్ ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు ఏదైతే ఈ పోస్టింగ్ల కోసం ఈ ఎవరైతే ఈ రాజకీయ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రుల దగ్గరికి ఈ పోస్టింగ్ లెటర్ల కోసం వెళ్ళటం వల్లే ఇలాంటి పరిస్థితి ఉందని కూడా అంటారా సార్?
అవును, నిజం. ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో కంటే నాయకుల చుట్టూ తిరగడమే ఎక్కువ అయిపోయింది. ఆఫీసర్లు ఎక్కువగా నాయకుల దగ్గర కనిపిస్తున్నారు. నాయకుల దగ్గర కాదు కనిపించాల్సింది.
అవును సార్.
మనకి ఎక్కడైతే ఒక పోలీస్ స్టేషన్ ఏర్పరిచారో ఆ పోలీస్ స్టేషన్ లో అవైలబుల్ గా ఉండాలి.
Sir
ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్యలో ఉన్న ప్రాంతంలో ఒక ఆఫీసర్ కనిపించాలి.
సార్
విజిబుల్ పోలీసింగ్ తన ఎప్పటికప్పుడు ఇమీడియట్ రియాక్షన్ ఉండేటువంటి, ఇమీడియట్ స్పందన ఉండేటువంటి పోలీస్ కావాలి ఇప్పుడు.
sir సార్ సార్
అది వదిలిపెట్టి వీళ్ళ హంగామాలు ఒక నాయకుడు ఒక ప్రాంతంలో ఒక నాయకుడు తిరుగుతున్నాడంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇవ్వాలి. కానీ మనం వెళ్ళి ఆడ ప్రజెన్స్ లో ఉండి పబ్లిక్ నుంచి డివేట్ కాకూడదు. పబ్లిక్ ఇంట్రెస్ట్ ని ముందు పక్కన పెట్టేసి ఒక నాయకుడి ఇంట్రెస్ట్ కోసం నువ్వు అక్కడే ఉండి అక్కడే సెల్యూట్లు చేసుకుని నీకు విలువ ఏముంది?
అవును సార్. సార్
నువ్వు ఒక పార్టీకి కానీ ఒక నాయకుడికి కానీ నువ్వు సర్వెంట్ కాదు, పబ్లిక్ సర్వెంట్ నువ్వు.
అవును సార్.
ఆ కాన్షియస్ పోయి ఈరోజు ఎవరికి వారు వాళ్ళ సుస్థిరత కోసం, లేకపోతే వాళ్ళ కంఫర్టబుల్ కోసం, వాళ్ళ ఏదో ఇల్లీగల్ గెయిన్స్ కోసం
సార్ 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 అవును సార్.
ఈ విధంగా తయారు చేసినందువల్ల సొసైటీలో పోలీసు కూడా ఇమేజ్ పోతా ఉంది, పూర్తిగా టార్నిష్ అయిపోతుంది.
అవును సార్. అవునవును. Okay sir, thank you sir, మీ అమూల్యమైన సందేశం అందించినందుకు NLR ద్వారా ధన్యవాదాలు సార్.
ఓకే, నమస్తే అండి.
మనం ఏదైతే రిటైర్డ్ డిఎస్పీ తోట ప్రభాకర్ ఫోన్ లైవ్ లో కూడా మాట్లాడిన పరిస్థితి అయితే, పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన సిఐలు కానీ ఎస్ఐలు కానీ ఎవరైతే పోస్టింగ్ల కోసం ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రుల దగ్గరికి వెళ్ళి నాకు పలానా దిక్క పోస్టింగ్ కావాలి, మాకు లెటర్ ఇవ్వండి అనే దానివల్లే కేవలం ఈ పోలీస్ వ్యవస్థ కూడా చాలా వరకు నిర్వహణ అయిపోయింది కూడా మనకు ఇప్పుడే డిఎస్పీ గారు కూడా చెప్పిన పరిస్థితి. ఆ పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఏ ఆఫీసర్ కూడా ఏదైతే లెటర్ ఎవరు ఇచ్చారో వాళ్ళకి అనుగుణంగా పనిచేయాల్సిన పరిస్థితి కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉంటుంది. ఆ స్వతంత్రంగా ఒక అధికారి పనిచేసే పరిస్థితి లేదు. అందుకే ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయని కూడా మనకి రిటైర్డ్ డిఎస్పీ తోట ప్రభాకర్ గారు కూడా మనకి లైవ్ లో కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఒక కానిస్టేబుల్ కాడి నుంచి ఒక సిఐ దాకా ఒక పోస్టింగ్ కావాలంటే ఒక అటు మంత్రి లెటర్ అటు ఎమ్మెల్యే లెటర్ తీసుకొని లేదే వాళ్ళకి పోస్టింగ్ లేవని కూడా చెబుతున్న పరిస్థితి కూడా మనకు కూడా ఉంది. అయితే మనం చాలా దాదాపు ఒక 10 సంవత్సరాలు ముందు చూసినట్టయితే ఇలాంటి పరిస్థితి కూడా లేదని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు ఈ 10 సంవత్సరాల నుంచే నెల్లూరు జిల్లాలో ఈ పరిస్థితి ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి కూడా నెల్లూరు నగరంలో ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. చాలాసార్లు కూడా మనం ఆ అధికారుల దృష్టికి తీసుకెళ్లే పరిస్థితి కూడా, సార్ ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, ఇక్కడ ఏమైనా జరుగుతుంది, ఇక్కడ పోలీసు పికెటింగ్ పెట్టండి, ఇక్కడ ఏరియాలో లేడీస్ హాస్టల్ ఉన్నాయి, ఇక్కడ చాలా మంది తిరుగుతున్నారు, అక్కడ కొంచెం ఏర్పాటు పోలీసు పికెటింగ్ పెట్టి ఇక్కడ శాంతి భద్రత విఘాతం కలగకుండా చూడమని కూడా మనం చాలా సార్లు కూడా మనం ఎస్పీ గారి దృష్టి కూడా తీసుకెళ్లే పరిస్థితి కూడా ఉంది. అయితే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అటు ఎస్పీను ఇటు సిఐలను బాధ్యులు చేస్తే ఏ ఒక్కరు కూడా ప్రజలకు న్యాయం జరగదు. ముందు రాజకీయ నాయకులు మారాలి, మారినప్పుడే శాంతి భద్రతలు కూడా పరిపూర్ణంగా ఉంటాయని కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు.